ఇక్కడే పెట్టిన టవలు ఎక్కడికి వెళ్ళిపోయింది?
ఓ, ఎక్కడికే పారిపోతున్నావు?
అమ్మమ్మ, అమ్మమ్మ, నీకు ఇంకో క్లాత్ దొరకలేదా? నా టవల్ అలా వాడాలా?
ఈ టవల్ నీదేరా, నాకు తెలియక తీసుకున్నా. ఇదిగో తీసుకుని తుడుచుకో.
చీ, నేను ఇంకా టవల్ ముట్టుకోను.
సరే నువ్వు ముట్టుకోకు, నేను తుడుస్తాను రా.
చీ, నీకు అలాగ అర్థమైందా? ముట్టుకోనంటే నాకు ఇది ఇంకొద్దు అంటున్నా. రే ఓ నా టవల్ తీసుకురా. నీ టవల్ అసలు వద్దురా బాబు, అది నువ్వు ఎక్కడెక్కడ తుడుచుకుంటావో నాకు బాగా తెలుసు. సర్లే నీ ఇష్టం. బా ఇప్పుడు ఎలా? ఈ క్లాత్ చాలా ఫ్రెష్గా ఉంది, స్మెల్ కూడా చాలా ఫ్రెష్గా ఉంది, చాలా బాగుంది. రేయ్ అది తుడుచుకుంటున్నావేట్రా? ఏ రే అది మన తాత గోచి గుడ్రా. రే ఏంట్రా ఇది? ఇది ఏమైనా సన్మానం సాల్వా ఇక్కడ పెట్టారేంట్రా? ముసిల్ది తాత జ్ఞాపకం దాచుకుందిరా. అయినా నువ్వు తీసే ముందు అడగాలి కదా. మళ్ళీ స్నానం చేయాలరా బాబు. ఏటో వీడు.